సార్, ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అసలైనటువంటి సూత్రధారి, పాత్రధారి, మొత్తం కింగ్ పిన్ అతనే, అతనికి ముందస్తు బెయిల్ మంజూరు చేయకండి అంటూ సిట్ కోర్టును కోరింది. ముందస్తు బెయిల్ కోసమేమో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కోర్టును ఆశ్రయించారు. అసలు ఏంటి సార్, నిజంగా ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన ఈ మద్యం కుంభకోణంలో ఎవరు కింగ్ పిన్? అసలు ఎన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది? కొందరేమో 4,000 కోట్ల రూపాయల అవినీతి అంటారు, కొంతమంది 40,000 కోట్ల రూపాయల అవినీతి అంటారు, కొంతమంది 99,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అంటూ చెప్తున్న నేపథ్యం సార్.
అంటే 99,000 కోట్ల అవినీతి కాదు, 98,000 కోట్లు టర్నోవర్ జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
ఇది మద్యంలో
అంటే అది ఆన్లైన్ కాకుండా డబ్బులతో.
మొత్తం కలిపి అంత జరిగింది అన్నారు. సిట్ చెప్పింది ఏంటి, 3,600 కోట్లు దాంట్లో అవినీతి జరిగింది అని అన్నారు సిట్టు. 3,600 కోట్లకు సంబంధించి ఇప్పుడు జరుగుతుంది.
ఓకే.
దాంట్లో అనేక కంపెనీలు ఉన్నాయి. అట్లాగే అదే బాంబేలో ఉన్న ఒక ఏది ఈ ఫేక్ కంపెనీ, డొల్ల కంపెనీల ద్వారా చాలా చోట్ల మార్చి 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 ఆఖరికి ఫారిన్ ఎక్కడికి వెళ్ళినాయి, ఆ డబ్బులు ఎట్లా వచ్చినాయి, ఇవన్నీ అంటున్నారు.
సార్.
సో మీకు లింక్ దొరికింది అన్నప్పుడు అసలు ముందు ఎవరి ద్వారా జరిగింది, ఎందుకు జరిగింది. ఇప్పుడు రాజ్ కసిరెడ్డే ఉన్నాడు. రాజ్ కసిరెడ్డికి సంబంధించి తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరితోనా సంబంధాలు ఉన్నాయా, ఉంటే ఎక్కడున్నాయి, అసలు ఎవడన్నా రక్షిస్తున్నాడా అతన్ని, లేకపోతే అతను నిజంగానే అన్నీ చెప్పేశాడా? మళ్ళా మొన్న వచ్చేదాడికి అంతకుముందు ఉన్న మనకి పేపర్లో వచ్చిందేమో ఒకసారి చెప్పాడన్నారు, రెండోసారి అసలు నేనేం చెప్పలేదు, నేను నాకు సంబంధం లేదన్నాడు అన్నారు రెండోసారి. మరి వాసుదేవరెడ్డి ఏ విధంగా తప్పించుకున్నాడు? అతను మరి దాంట్లో పాత్రధారే కదా. ఇవన్నీ కూడా ప్రభుత్వం విచారణలో తేలుతాయి. మనం ఎవడ కింగ్ పిన్ అనేది మనం ఇప్పుడు చెప్పలేం, కానీ ఆ ప్రభుత్వంలో జరిగింది. అయితే ఒకటి, ఏ ప్రభుత్వంలో అయినా ఒక ప్రభుత్వంలో జరిగితే ఆ ప్రభుత్వంలోనూ ఆ పార్టీకి సంబంధించిన అధినేతే అల్టిమేట్గా ఉంటాడు.
సార్. అంటే నిన్న మొన్నటి వరకు అందరూ కూడా అసలు ఈ మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డే ప్రధాన సూత్రధారి, పాత్రధారి, ఆయనే కింగ్ పిన్ అనుకున్నారు. కానీ సిట్ మాత్రం అసలైన సూత్రధారి, పాత్రధారి ఈ కేసులో మిథున్ రెడ్డే అంటూ వాళ్ళు చెప్తున్నారు. అసలు
అంటే ఎవరు కింగ్ పిన్ అంటే ఏంటి, కలెక్షన్ ఎవరు చేశారనేది.
సార్
డబ్బు కలెక్షను ఏది ఈ షాపుల దగ్గర నుంచి కానీ లేకపోతే కంపెనీల దగ్గర నుంచి కానీ మిథున్ రెడ్డి చేయలేదుగా, చేయలేదంటున్నారు కదా.
ఓకే. అంటే విజయసాయి రెడ్డి ఏమో అసలు ఈ కేసులో సూత్రధారి ఏమో రాజ్ కసిరెడ్డి అని చెప్పి ఆయన చెబుతున్నాడు.
అవును అవును,
ఇటు సిట్ వాళ్ళేమో ఈ కేసులో అసలు సూత్రధారి, పాత్రధారి మిథున్ రెడ్డి అని చెప్తున్నారు.
అంటే అల్టిమేట్గా డబ్బులు అటు చేరినాయి అని వాడి ఉద్దేశం, సిట్ ఉద్దేశం.
అంటే ఆ ఫైనల్గా ఎటు చేరింది అంటే అతని పేరు చెప్తున్నారేమో.
కానీ అంతిమ లబ్ధిదారు మరో పెద్ద తలకాయ ఉంది అనేటువంటి వార్తలు చూస్తాం.
అది ప్రూవ్ చేయాలిగా, చేయనివ్వండి.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పలేం కదా, సిట్ ప్రూవ్ చేయాలి. అయితే అవినీతి జరిగింది అనేది
తేట తెల్లమైందంటారు.
తేటతెల్లమైంది కదా, అది ఎవరికి చేరింది అనే దాంట్లో ఆ డబ్బులు ఎటు వెళ్ళి, ఎక్కడ రూటింగ్ జరిగింది, ఏ కంపెనీల ద్వారా జరిగింది, ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఎన్నిట్లో జరిగింది అనేది సిట్టే కాదు, ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయినట్టుంది కదా దాంట్లో, ఈడీ కూడా ఎంటర్ అయింది కదా.
అవును.
సో మీకు మనీ రూటింగ్ బట్టి అల్టిమేట్గా ఎవరికి వెళ్ళిందో తెలుస్తుంది.
ఓకే. ఏంటి సార్ మద్యం కుంభకోణంలో
అసలు నాకైతే ఒక అనుమానం ఏంటంటే, ఈ మొత్తం డబ్బులు మీరు అంటున్నారు కదా 3600 కోట్లు, 175 నియోజకవర్గాలు, నియోజకవర్గానికి 20 కోట్లు అని వేసుకోండి, ఎంత అయింది?
సార్? సార్.
3500 కోట్లు అయినట్టుంది కదా.
అవును.
అయిపోయింది, సరిపోయింది కదా లెక్క, లెక్క సరిపోయింది కదా.
సో ఒక్కొక్క నియోజకవర్గానికి 20 కోట్ల చొప్పున ఈ మద్యం కుంభకోణంలో సంపాదించినటువంటి అక్రమ సంపాదన వాడింటారంటారు.
పంపించి ఉండొచ్చు, వెళ్ళిపోయి ఉండొచ్చు. అల్టిమేట్గా మీకు అసలు ఎక్కడ చేరింది అనేది ఏం చేస్తారో చూడాలి. అది ఇప్పుడు ఎంతవరకు వెళ్ళింది ఇది మనం చెప్పలేము. జస్ట్ ఊరికేనే మనం ఏంటంటే ఊరికే ఎజ్యూమ్ చేసుకుంటాం, ఏంటి ఎక్కడి నుంచి వెళ్ళింది ఏంటి వెళ్ళి విశ్లేషణ చేసుకుంటానికి తప్ప అల్టిమేట్గా తేల్చాల్సిన సిట్టు.
ఓకే. అంటే విశ్లేషణ చేసుకోవడానికి.
మొన్న చూసాం మనం ఇదే లడ్డు గురించి, తిరుపతి లడ్డు గురించి ఫస్ట్లో ఏదేదో అనుకున్నారు, అల్టిమేట్గా తేలింది ఏంటి? అసలు అక్కడ లడ్డూనే కాదు, అది లడ్డూలో వాడింది నెయ్యే కాదని తేలింది. అల్టిమేట్గా నెయ్యే కాదు, దాని ఏందో కెమికల్స్ అది వాడేసి నేతిని తయారు చేశారు.
అసలు అది నెయ్యే కాదని తేలింది.
అది ఎంత ఘోరం. ఇప్పుడు అక్కడికి వచ్చేదానికి కేసు ఎంత పెద్ద అవుతుంది, ఫుడ్ అడల్ట్రేషన్కి వెళ్ళిపోతుంది కదా, చాలా పెద్ద కేసు అవుతుంది అది, చాలా పెద్ద కేసు అవుతుంది.
అవును. ఈ మద్యం కుంభకోణంలో తరువాత arrest ఎవరిది ఉండేటువంటి అవకాశం ఉందంటారు? మిథున్ రెడ్డి arrest అయ్యేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అవ్వచ్చేమో, చెప్పలేం కదా.
ఓకే. అంటే సుప్రీంకోర్టును కూడా ఆయన ఆశ్రయించి ముందస్తు బెయిల్ కోసం.
ఎందుకంటే అది సుప్రీంకోర్టుకి ఇవ్వలేదు కదా, ముందస్తు బెయిల్ ఇవ్వలేదుగా, ఇవ్వలేదు కాబట్టి అల్టిమేట్గా మరి ఇక ఎవరి దగ్గర నుంచి ఎటు వెళ్తుందో, ఎవరి దగ్గరికి వెళ్తుందో ఎవరు చెప్తాం.
అవును. Okay sir, thank you so much.